నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు మన నాయకులు, రాజకీయ నాయకులు ఎన్నో చెప్తారు, ప్రజలు ఇట్లా ఉండాలి, రాజకీయాలు అలా ఉండాలి అని చెప్తారు. కానీ రాజకీయంలో అవినీతిలో కూడా కూరకపోయి జైలు జీవితాలు గడిపి చేసిన ఎన్నో అవినీతి పనులు చేసిన రాజకీయ నాయకులు కూడా ఈరోజు కొంతమంది నీతులు చెప్తూ ఉంటారు. ఏ నాయకుడైనా కావచ్చు, ఎన్నో మంది సీఎంగా పనిచేసిన నాయకులు కావచ్చు, ఇంకా ఉండేవాళ్ళు కావచ్చు. అలాంటి రాజకీయ నాయకులలో చూసుకుంటూ పోతే ఒక్కొక్కరు చెప్పడానికి ఎన్నో నీతులు చెప్తారు, కానీ వాళ్ళు చేసింది ఏమి అనేది కూడా వేల కోట్లు తినేసి జైలు జీవితాలు గడిపిన వాళ్ళు కూడా యువత రాజకీయాల్లోకి రావాలి, యువత బాగుండాలి అని చెప్పుకుంటూ ఉంటారు. వాళ్ళల్లో చూసుకుంటే ముఖ్యమైన ముఖ్యమైన వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారు గుర్తొస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు విజనున్న నాయకుడు అని చెప్పుకుంటూ విద్యార్థులు స్వచ్ఛంగా ఉండాలా, మంచిగా ఉండాలా, విద్యార్థుల నుంచి రాజకీయాలు అవలంబించాలా అని చెప్తూ ఉంటారు మన జగన్మోహన్ రెడ్డి గారు. అట్లాంటి జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఏం చెప్తూ ఉంటారంటే, యువతే లీడర్, సమాజంలో యువత విద్యార్థుల పాత్ర అత్యంత కీలకమని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. మంచిదే. మళ్ళీ ఎవరు చెప్పాలి ఆయన్ని? మంచి వ్యక్తి, రాజకీయం కోసమే పుట్టినుండి వ్యక్తి, ఏ అవినీతి చేయని వ్యక్తి చెప్తే ఆ యువత కూడా ఆలకిస్తారు. చేసేటి అన్ని అవినీతి పనులు చేసి జైలు జీవితాలు గడిపి ప్రజలకు ఎన్నో ఇబ్బందులు పెట్టి ప్రజలు ఐదేళ్లు పరిపాలన చూస్తే గాలి వదిలేసి మూడు రాజధానులు అంటూ ఏ రాజధాని అభివృద్ధి చేయకున్న నాయకుడు వచ్చి ఇప్పుడు యువత బాగుండాలి, విద్యార్థుల దశ నుంచే రాజకీయంగా తీర్చిదిద్దాలా అని చెప్పుకుంటూ ఉంటారు మన జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తారంటే, మంచి రాజకీయాలకు విద్యార్థుల దశ నుంచే బీజం ఉండాలా, ఓ నాయకుడి గురించి కాలర్ ఎగేసుకొని చెప్పేలా ఉండాలా అంట. ఎవరండి కాలర్ ఎగేసుకొని చెప్పే నాయకుడు? ఒకరు చెప్పండి. సీఎంగా పనిచేసిన వాళ్ళు చంద్రబాబు నాయుడు గారికి మచ్చలు ఉన్నాయి, రాజశేఖర రెడ్డి గారికి మచ్చలు ఉన్నాయి, కేసీఆర్ గారికి మచ్చలు ఉన్నాయి, రేవంత్ రెడ్డి గారికి మచ్చలు ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి గారికి అయితే ఇంకా ఎక్కువ మచ్చలు ఉన్నాయి. మళ్ళీ కాలర్ ఎగేసుకునే నాయకుడు ఎవరు? కొద్దిమంది ఎవరో వాజ్పేయి లాంటి వారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి గురించి వాళ్ళ గురించి చెప్పుకుంటే గ గర్వంగా చెప్పుకోవచ్చు, ఎందుకంటే మంచి నాయకులు. చెప్పండి. ఇంకా రాజీవ్ గాంధీ గారి పేరు చెప్పుకోవచ్చు, ఎందుకు ఆయన మీద ఉన్నా కూడా ఆయన టెక్నాలజీని ముందుంచారు రాజీవ్ గాంధీ గారు. ఇందిరమ్మ గారు ఇందిరమ్మ గారు ఎనర్జీ ఎమర్జెన్సీ పెట్టి ఆమె కూడా కొన్ని మచ్చలు తెచ్చుకున్నారు. కానీ మచ్చలేని నాయకుడు అంటే వాజ్పేయి గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా వాళ్ళు చెప్పుకోవచ్చు. ఇంకా చాలామంది కొద్ది కొద్దిగా ఉండారు, చిన్న చిన్న లీడర్లు కూడా చాలామంది ఉండారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అట్లాంటి నాయకుడు విద్యార్థుల గురించి కీలక పాత్ర పోషిస్తారు, విద్యార్థులు మంచిగా ఉండాలి అనేది కూడా చెప్పుకుంటూ పోతారు.
మనం మార్చకపోతే ఈ వ్యవస్థ మారదు. చూసి చూడనట్లు వదిలేస్తామంటే ఎప్పటికీ ఇలాగే ఉంటుందని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే, వినేవాళ్ళు ఉంటే ఏమైనా చెప్తారు మన జగన్మోహన్ రెడ్డి గారు. ఏమిటంటే మంచి లీడర్ ఉండాలా, యువతే లీడర్లు ఉండాలంటే మంచి లీడర్ ఎవరండి చెప్పండి? పదహారు నెలలు జైలు జీవితం గడిపి ఎన్నో వేల కోట్లు ఆస్తులు జప్తు చేసుకొని ఇన్ని కేసులు పెట్టుకున్న మీరు కూడా యువత గురించి చెప్తే ఎట్లా? యువత ఏమని అర్థం చేసుకోవాలి చూడండి. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే, అన్నీ నేనే చేశా, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసింది నేనే, కరోనాలను పదిహేడు మెడికల్ కాలేజీలు నేనే తెచ్చిన, గూగుల్ డేటా సెంటర్ను కూడా నేనే తెచ్చిన, భోగాపురం ఎయిర్పోర్టు నా వల్లే అని వైసీపీ విద్యార్థి విభాగం భేటీలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే, వైసీపీ దాంట్లో అన్నీ నేనే చేసిన, మొత్తం ఆంధ్రప్రదేశ్లో డెవలప్మెంట్ నేనే చేసిన అని చెప్పుకుంటూ వస్తున్నారు. విద్యార్థి విభాగంలో నేనే చేశాను అనేది కూడా చెప్తున్నారు. ఇంకా ఏం చెప్తున్నారు, తాను చేసిన అభివృద్ధి ఇప్పుడు రివర్స్ అయిందని కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. రెండు వేల పంతొమ్మిది దాకా రాష్ట్రంలో పన్నెండు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉండేవన్నారు. చంద్రబాబు ఒకటి కట్టలేదన్నారు. కరోనా ఉన్నప్పటికీ పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు తెచ్చానని, వాటిలో ఐదింటిని మూడు వందల కోట్లతో పూర్తి చేశానని చెప్పారు. మెడికల్ కాలేజీలను చంద్రబాబు ప్రైవేటు పరం చేస్తున్నారని, దీనికి వ్యతిరేకంగా పన్నెండున అన్ని నియోజకవర్గాలకు ర్యాలీలు పిలుపునిచ్చారు. డిసెంబర్లో ఫీజు పోరు చేద్దామని చెప్పారు. వ్యవసాయాన్ని చంద్రబాబు దండగా మారిందని అంటున్నారని, తన హయాంలో పండగ చేశానని తెలిపారు. విశాఖలో గూగుల్ డేటా సెంటర్ రావడానికి తన చొరవే కారణమన్నారు. భోగ భోగాపురం ఎయిర్పోర్ట్ తన వల్లే వచ్చిందని, ఈ క్రెడిట్ను చంద్రబాబు చోరీ చేస్తున్నారని అన్నారు. నాలుగు పోర్ట్లు, పది షిప్పింగ్ హార్బర్లు కూడా చే చేపట్టారని చెప్పారు. భారీ పరిశ్రమలో పెట్టుబడి ఎక్కువ, ఉద్యోగులు తక్కువ ఉంటాయని, ఎంఎస్ఎంఈలలో పెట్టుబడులు తక్కువ, ఉద్యోగాలు ఎక్కువ ఉంటాయని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. అన్నీ నేనే చేసినా అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకుంటున్నారు. ఏంది మొత్తం ఆంధ్రప్రదేశ్ నేనే అభివృద్ధి చేసిన, లా నాలాంటి మంచి నాయకుడు ఇంకెవరు లేరని కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకుంటారు. విద్యార్థులకు మంచి లీడర్ కావాలా, మంచి వ్యక్తి రాజకీయ నాయకుడు కావాలంటే అది ఎవరు చెప్పాలా? ఏ అవినీతి చేయని నాయకుడు ఎవరు? మంచి జయప్రకాష్ నారాయణ లాంటి వాళ్ళు చేయాలి లోక్సత్తా. కానీ ఆయన ఎక్కడున్నాడో తెలియదు. కానీ కేసులుండి అవినీతిలో కూరకపోయిన నాయకులు ఈ పొద్దు మొత్తం రాజ్యాలు వెళ్తున్నారు. మరి దేనికి యువత నిదర్శనం, దేని ఆధారం తీసుకోవాలా, యువత ఎవరిని చూసి నేర్చుకోవాలా అనేది కూడా చూడాలి. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే, విద్యార్థుల భవిష్యత్తును అద్భుతంగా తీర్చిదిద్దేలా మొట్టమొదటిసారిగా అడుగులు పడింది మన ప్రభుత్వంలోనే అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళు అని పెట్టినాము, అన్నీ చేసినామని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. విద్యా దీవెన, వసతి దీవెన కోసం పదహారు వేల ఎనిమిది వందల కోట్లు వ్యయం చేశామనేది కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. మన పిల్లలు ప్రపంచంలో పోటీ పడేలా ఉండాలనేది కూడా చెప్తున్నారు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి అంత రివర్స్ అయిపోయిందని, మెడికల్ కాలేజీలన్నీ ప్రైవేట్ పరం చేసేస్తున్నామని చెప్పారు. మెడికల్ కాలేజీలో పదిహేడు మెడికల్ కాలేజీలు కడితే ఎన్ని ఓపెన్ చేసినారో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆలోచించాలా. పిల్లర్లు వేసి వదిలేసుకుంటే అవి మెడికల్ కాలేజీలు అయిపోతాయా? దాని పరిస్థితి ఏమి? ఏం మెడికల్ కాలేజీలు అభివృద్ధి చేశారు మీరు? అక్కడక్కడ రెండు పిల్లర్లు వేసేసి నాలుగు పిల్లర్లు వేసి ఇది మెడికల్ కాలేజ్ అంటే అది మెడికల్ కాలేజీలు డెవలప్మెంట్ అవుతాయా? వాటి పరిస్థితి ఏమి? పీపీపీ పద్ధతిలో చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చేస్తామంటున్నారు. Public partnership, public private partnership పద్ధతిలో. తర్వాత అక్కడ మెరుగైన సౌకర్యాలు కల్పిస్తేనే కదా మెడికల్ కాలేజీలు తయారవుతాయి అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు యొక్క చేస్తున్నారు. కానీ దాన్ని ప్రైవేటు పరం చేస్తారని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇంకా ఈ విద్యార్థి విభాగంలో కమిటీ సభ్యులు, జిల్లా అసెంబ్లీ నియోజకవర్గ అధ్యక్షులతో సమావేశమయ్యారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నారు, ఇది సోషల్ మీడియా యుగం. ఈ యుగంలో డ్రైవ్ చేసేది యువతే. యువత చేతుల్లోనే భవిష్యత్తు ఉంది. వారెలా డిసైడ్ చేస్తే ఆ గవర్నమెంట్ వస్తుంది. ప్రభుత్వం మీరు సిట్ అంటే సిట్, స్టాండ్ అంటే stand, that is the power of youngsters అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు. మంచిదే, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది కరెక్టే. ఎందుకంటే యువత అనేది చాలా చురుగ్గా ఉంది. ఇప్పుడు సోషల్ మీడియా చాలా యాక్టివ్గా ఉంది. కానీ రాజకీయ నాయకులే ఇన్ని అవినీతులు చేసి జైలు జీవితాలు గడిపి వేల కోట్లు తినేసిన రాజకీయ నాయకులు వచ్చి యువతకు మేము ఆదర్శము, మమ్మల్ని చూడండి, మమ్మల్ని చూసి నేర్చుకోండి అని చెప్తే ఆ యువత ఏం చేసుకోవాలనేది కూడా ఆలోచించుకోవాలా. ఈ రాజకీయ నాయకులు అంటే మచ్చలేని రాజకీయ నాయకులు వచ్చి చెప్తే పర్వాలేదు. రాజశేఖర రెడ్డి గారు అలాగే ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు అలాగే ఉన్నారు, రేవంత్ రెడ్డి గారు అలాగే ఉన్నారు, కేసీఆర్ గారు కూడా అలాగే ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా అలాగే ఉన్నారు. అందరూ రాజకీయాల్లో ఉండి అవినీతి చేసుకొని మమ్మల్ని ఆదర్శంగా తీసుకోండి, మమ్మల్ని ఆదర్శంగా తీసుకోండి అంటే మీ లెక్క అందరికీ వేల కోట్లు రావు కదా. మిమ్మల్ని ఎలా ఆదర్శం తీసుకుంటారు? మీకు అవకాశాలు వచ్చినా వేల కోట్లు అవినీతి చేసి సంపాదించుకున్నారు. కానీ అందరూ అలా అవినీతి చేసి సంపాదించుకోలేరు కదా. కాబట్టి అందరూ రాజకీయ నాయకులను మమ్మల్ని యువత ఆదర్శంగా తీసుకోండి, యువత ఆదర్శంగా తీసుకోండి అంటే మీ లెక్క ఆదర్శం తీసుకుంటే వేల కోట్లు ఎలా సంపాదించుకుంటారు? వాళ్ళకి ఏం ఆధారాలు ఉంటాయి? మీకంటే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వేల కోట్లు సంపాదించుకున్నారు. అందరికీ అలాంటి అవకాశాలు రావు కదా. కాబట్టి చెప్పే వాళ్ళు కూడా మంచి లీడర్ అయి ఉండి చెప్తే జనాలకు కూడా మంచి జరుగుతుంది అనేది నా భావన. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank.